హైదరాబాద్ లో చెరువుల ఆక్రమణపై ఉక్కుపాదాన్ని మోపుతున్న హైడ్రాను రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాలనే యోచనలో ఉంది రేవంత్ సర్కార్. ఈ మేరకు మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి అత్యవసర భేటీ నిర్వహించారు. హైడ్రా విస్తరణపై చర్చించారు. హైడ్రాకు వ్యతిరేకంగా పలువురు కోర్టుకు వెళ్లడంపైన ఎలా ముందుకు వెళ్లాలనే దానిపైన చర్చించారు. అలాగే హైడ్రాకు చట్టబద్ధత కల్పించాలని కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించింది. అక్రమ నిర్మాణాలను కూల్చడమే కాదు, అందుకు పర్మిషన్ ఇచ్చిన ఉన్నతాధికారులపైన క్రిమినల్ చర్యలకు హైడ్రా రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే సైబరాబాద్ పరిధిలో మున్సిపల్ శాఖ, హెచ్ఎండిఏ, సర్వే డిపార్ట్మెంట్లో పనిచేసిన ఐదుగురుపై క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు సైబరాబాద్ కమిషనర్ కు సిఫారసు చేశారు హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఈ క్రిమినల్ చర్యల లిస్టులో Nizampet municipal commissioner, Chandanagar municipal deputy commissioner, H M D A H M D A A P O, Bachupally M R O, Medchal జిల్లా సర్వే ఏడీలు ఉన్నట్లుగా తెలుస్తోంది. వీరిపై చర్యలు తీసుకోవడానికి హైడ్రా రంగం సిద్ధం చేస్తోంది. సిటీ సెంటర్లో ఉన్న చెరువులపైన హైడ్రా ఫోకస్ పెట్టింది. కేబుల్ బ్రిడ్జ్ ఉన్న దుర్గం చెరువు చుట్టుపక్కల నిర్మాణాలకు అధికారులు నోటీసులు జారీ చేశారు. ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చే ఇళ్లకు అధికారులు రెడ్ మార్క్ చేశారు. ముప్పై రోజుల్లోగా స్వచ్ఛందంగా కూల్చివేయాలని, లేకపోతే తామే దగ్గరుండి కూల్చివేస్తామని అధికారులు నోటీసుల్లో పేర్కొన్నారు. చెరువుల ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు చేపట్టిన రాజకీయ ప్రముఖులకు సైతం నోటీసులు జారీ చేస్తోంది హైడ్రా. తాజాగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి నోటీసులు జారీ చేసింది. ఎఫ్టీఎల్ పరిధిలో కొత్త ప్రభాకర్ రెడ్డి క్యాంప్ కార్యాలయం ఉండడంతో హైడ్రా నోటీసులు జారీ చేసింది. కాగా ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న దాదాపు రెండు వందల నాలుగు నివాసాలకు రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేశారు. అయితే దుర్గం చెరువు ఎఫ్టీఎల్ పరిధిలోనే సీఎం రేవంత్ సోదరుడు తిరుపతి రెడ్డి నివాసం కూడా ఉంది. ఇక హైడ్రా నోటీసులపై తిరుపతి రెడ్డి స్పందించారు. తాను కొనుగోలు చేసినప్పుడు పత్రాలన్నీ క్లియర్ గానే ఉన్నట్లుగా, ఇప్పుడు అధికారులు బఫర్ జోన్ లో ఉందన్నట్టుగా చెబుతున్నట్టుగా వెల్లడించారు.
Two thousand two thousand sixteen seventeen में खरीदा मैं।
ओके।
मैं खरीदने से पहले ये लेआउट सैंक्शन लेआउट है।
ओके.
वो मैं पहले ओनर पर बाज़ाब्ता परमिशन लेके घर बनाया, घर बनाया सो घर को मैं खरीदा। उसके बाद में जब ये एफ टी एल में या नदी में बफर जोन में वो सब कुछ मैं जानता नहीं। जब मैं पेपर्स लिए, एडवोकेट को दिया, सब सही है बोले, मैं घर खरीदा। अब नोटिस मिला तो नोटिस के गवर्नमेंट क्या करना चाह रहे करने दो।
सर, क्या करने अभी नोट
वो बफर जोन में है बोल के बोल रहे लोग, वो नोटिस में भी वही है, वो देखा जाएगा। मेरा सिक्स हंड्रेड यार्ड्स है, मेरा सिक्स हंड्रेड यार्ड्स ये वाल्टा एक्ट से पहले लेआउट बने सो है।
ओके.
वाल्टा एक्ट आने के बाद कुछ वो लोग क्या कर लिए मुझे पता नहीं है, वो अभी देखना है। कोई अधिकारी अभी तक मुझे नहीं मिला, मेरे से बात नहीं हुआ।
हम्म।
चीफ मिनिस्टर वो मेरे अकेले के लिए काम नहीं कर रहे, सब लोगों के लिए कर रहे। वो जो उन जो करना है अधिकारी करना है, सीएम क्या करेंगे? डेमोलिशन तो करना ही पड़ेगा। लीगली कुछ इलीगल काम करा तो लीगल एक्शन लेना ही पड़ेगा ना।
సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు వార్నింగ్ ఇచ్చారు. హైడ్రా పేరుతో కింది స్థాయి అధికారులు బెదిరిస్తున్నారన్న ఆరోపణలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మున్సిపల్ రెవెన్యూ అధికారులు డబ్బులు డిమాండ్ చేస్తున్నట్లుగా తన దృష్టికి వచ్చిందని, అలాంటి వారిపై చర్యలు తప్పవని అన్నారు. వసూళ్లకు పాల్పడే వారిపై ఫోకస్ పెట్టాలని ఏసీబీ, విజిలెన్స్ అధికారులను అప్రమత్తం చేశారు రేవంత్.